సత్యస్వాతి నామధేయవతి మమ అనుకోండి సహ కుటుంబానాం కాశీ గోత్రస్య శ్రీకాంత నామధేయస్య ధర్మపత్ని సుజాత నామధేయవతి మమ అనుకోండి సహ కుటుంబానాం మోగునూలు గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం మూలకులగోత్రోద్భవస్య రాజశేఖర నామధేయస్య ధర్మపత్ని నాగముత్యాత నామధేయవతి మమ అనుకోండి సహ కుటుంబానాం పసుపునూలు గోత్ర యత్ర పార్థో ధనుర్ధరః
ధ్రువాణి ధర్మధర్మమ
స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషస్తమసన్నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి దైషా. మీకు ఆచమన పాత్ర ఉన్నట్టయితే ఆచమానం చేయండి. మిగిలిన వాళ్ళు చిన్న గ్లాస్ ఇచ్చారు చూడండి, ఆ గ్లాసులో తమలపాకు వేసుకుని మూడు సార్లుగా నీళ్లు పోసుకుని తాగండి. నీళ్ళు చల్లి ఐదు సార్లుగా వినాయకుడికి చూపించండి. నమః నమః పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః శ్రీ మహాగణాధిపతికే నమః. సద్యస్కాల గుడోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఐదు సార్లుగా వినాయకుడికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఒక చుక్క నీరు విడిచిపెట్టండి. హస్తో పాదో ప్రక్షాళయామి. పునః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీ దగ్గర ఉన్న తాంబూలం దగ్గర అక్షతలు వేయండి. పూగే ఫలేస్తకర్పూరే నాగవల్లి మీ శిరస్సును చల్లుకోండి.
ఆభ్యాప్య
తదంగ ధ్యానం. అక్షతలు చేత పట్టుకోండి, ఒక పుష్పాన్ని పట్టుకోండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే.
ప్రమథపతయే నమస్తే అస్తు.
అక్షతలతో పూజ చేయండి అమ్మ. ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఇప్పుడు పూజించిన గ్లాస్ ఉంది కదా, అందులో తమలపాకుతో నీళ్ళని తీసుకుని మూడు సార్లుగా చల్లండమ్మ. పాదయో పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఆపోహిష్టామయోపవస్థానమూర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశ్యపతమోరసస్తస్య భాజగతే హనః. యశ్వాన్ దేవసోమ శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయండి. మరలా చేతిలో పట్టుకోండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం మృతమంజ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఉపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. తర్వాత గంధము తీసుకుని గంధం వేయండి. గంధద్వారాంతురాపక్వయే శ్రీం స్వామినే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. తర్వాత పసుపు తీసుకుని వేయండమ్మా. ఆగ్నేతే పరాగ్నే దూర్వా ఆరోహంత పుష్పనే రథాస్య పుండరీకాన సముద్రస్య గృహాగమే. హరిద్రాచూర్ణ కుంకుమ కూడా వేయండమ్మా. కుంకుమ చూర్ణం సమర్పయామి. అక్షతై కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధి ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంద పూర్వజాయ నమః. నమో గణపతయే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపం. మీ దగ్గరికి అగరబత్తీలు వస్తాయండి. అగరబత్తీలు తిప్పుకుని పక్క వారికి అలా పాస్ చేయండి. వనస్పతిర్భవేత్ విజయ నానా గంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపో. కంకణాల్ని అమ్మవారి దగ్గర పెట్టుకోండి. భుజంగపాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్. ఆ కంకణానికి పూజ చేయండి అమ్మ అక్షతలతో. రక్షాబంధనాధిష్టాన దేవత.
కుబేర హోమం పూజ వ్రతము ఈరోజు భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించడం జరిగింది. అయ్యప్ప గుడి దేవస్థానం కమిటీ వారు ఆయన నేను ట్రెజరర్ చౌడవరపు నాగమల్లికార్జునరావుని ఈ ఈ ఆలయానికి స్థలదాతను కూడా. ఈ గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ దేవాలయాన్ని భక్తుల సహాయ సహకారాలతో అభివృద్ధి చేయుచున్నాము. లక్ష్మీ కుబేర వ్రతము ఈ ఏడే మొదలు చేస్తున్నాము. భక్తులందరూ సహాయ సహకారాలతో చాలా దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేసిన భక్త మహాశయులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మనకి దీపావళి అమావాస్య ముందు రోజు వచ్చే ఈ ధనత్రయోదశిని మనం ప్రతి ఏటా కూడా జరుపుకుంటాము. కానీ ఈ రోజున లక్ష్మీ కుబేర వ్రతం చేయడం అనేది చాలా అరుదండి, చాలా చోట్ల కూడా అరుదు. కానీ మన జగ్గయ్యపేటలో మటుకి ప్రతి సంవ గత పదిహేను సంవత్సరాలుగా ఈ వ్రతాన్ని జరుపుతూ వస్తున్నారండి అందరి ఆర్థిక సహాయాలతో. ఇది ముందుగా చాలా ఏళ్ళని బట్టి మన పెద్దరామాయణంలో జరుగుతుంది. ఈ సంవత్సరమే మన ఈ ఈ అయ్యప్ప స్వామి దేవాలయంలో పెట్టారండి. కానీ ఈ వ్రతం చేసుకుంటున్న ప్రతి సంవత్సరం మీ పదేళ్ళని బట్టి పది సంవత్సరాల పైనుంచే చేసుకుంటూ వస్తున్నానండి. నేను చేసుకున్న ప్రతి సంవత్సరం కూడా మాకు చాలా బాగుంది. ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా అన్ని విధాలు కూడా మేము చాలా బాగున్నామండి. అందుకని ఈ వ్రతం ఎక్కడ చేసినా కూడా కనుక్కొని మేము ఆ పూజలో పాల్గొనడం, సామూహికంగా పాల్గొనడం జరుగుతుందండి.
ఈరోజు ధనత్రయోదశి సందర్భంగా అయ్యప్ప స్వామి వారి గుడిలో లక్ష్మీ కుబేర యోగం వ్రతం జరిగింది. దానివల్ల నేను ఎప్పుడూ చేసుకుందామని అనుకుంటూ ఉంటాను, కానీ నాకు ఇన్ని సంవత్సరాల నుంచి అవకాశం రాలేదు. ఈరోజు ఈ అయ్యప్ప స్వామి గుడి దేవాలయంలో జరగటం వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. దానివల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. గుడిలో వచ్చిన వారందరూ కూడా చాలామంది వచ్చారు, వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇందు సందర్భంగా ధనత్రయోదశి శుభాకాంక్షలు అందరికీ.
జ ధనత్రయోదశి సందర్భంగా జగ్గయ్యపేటలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి గుడిలో శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం శ్రీ ధనసేన సీతారామచంద్ర స్వామి గుడిలో చేస్తున్నారు కార్యక్రమం. ఈ సంవత్సరం శ్రీ ధర్మశాల అయ్యప్ప స్వామి గుడిలో చేశారు. భక్తులు అనేక మంది పార్టిసిపేట్ చేశారు. ప్రతి సంవత్సరం అనేక సంవత్సరాల నుంచి దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. కార్యక్రమం అనేక మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించిన యాజమాన్యానికి, గుడి వారికి, అయ్యగారికి, భక్తులకి అందరికీ ధన్యవాదాలు.
ఫస్ట్న గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి జనవరి ఫస్ట్న చందనాలంకారము, మండల పూజ, ఆరట్టు ప్రతి దేవాలయంలో జరుగు ప్రతి కార్యక్రమంలో తన వంతు సహాయ సహకారాలు నిత్యం ప్రతి నెల జరుగు ధూపదీప నైవేద్యాలకి వీరే దగ్గరుండి కావాల్సిన సామాగ్రి ఇవన్నీ ఇచ్చి దేవాలయాన్ని అత్యంత పునరుద్ధరించడానికి ముందుకు తీసుకెళ్తున్నారని తెలియజేయడానికి ఎటువంటి సందేహం లేదు. ఈ దేవాలయం ఈ మాత్రం ఉన్నదంటే వీరి సహాయ సహకారాలు ఎక్కువగా ఉందని మేము తెలియజేస్తున్నాము. దేవాలయ కమిటీ తరఫున వీరికి కృతజ్ఞాభినందనలు తెలియజేస్తున్నాను.